మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. 107వ కీర్తన 30వ వచనము. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి సజీవుల లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని, మా జీవితాలను బలపరచి నీలో స్థిరపరచమని, ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమ, అనుదినము షారోన్ మన్నాలో అడగబడుతున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి ఆసక్తి కలిగిన వారు ఈ నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు తెలియని సమాధానములు ఏమైనా ఉంటే ప్రతి నెల మొదటి వారం కామెంట్ బాక్స్ లో చూసి తెలుసుకొనగలరు. ప్రియ దైవజనమ, ఈ దినం మూల వాక్యము మనము గమనించినట్లయితే దేవుడు మనము కోరిన రేవుకు మనలను నడిపించేవానిగా ఉన్నాడు. మానవులముగా మన జీవితంలో చాలా కోరికలు ఉంటాయి. అవి తీరాలని ఆశిస్తూ ఉంటాము. మనము కోరుకున్నవి సాధించుకునే దిశగా నడిపించేవాడు మన దేవుడు. ఎందుకంటే మన హృదయ అభిలాష అంతా దేవునికి కనపడుతూ ఉందని 38వ కీర్తన 9వ వచనములో చూస్తాము. మన ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరచే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దైవజనమా, కానీ దేవుడు ఎవరి కోరికలను తీరుస్తాడు అని మనము ఈ దినం తెలుసుకుందాము. ఎవరైతే జీవితంలో ఒక గమ్యానికి చేరాలని, ఒక లక్ష్యాన్ని సాధించాలని ఆశపడుతూ ఉన్నారో మీ అందరితో ఈ దినం దేవుడు ఈ వాక్యము ద్వారా సూటిగా మాట్లాడతాడు. మీరు ఏ విధముగా ఉంటే మీ కోరిక లేదా మీ అభిలాష దేవుడు తీరుస్తాడో ఈ దినం తెలుసుకుందాము. మొదటగా చూసినట్లయితే 145వ కీర్తన 19వ వచనం ప్రకారం తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తాడట. ప్రియ దైవజనమా, ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన చిత్తము చొప్పున జరిగిస్తారో వారి మనవి దేవుడు ఆలకిస్తాడు. మనలో పాపము ఉంటే దేవుడు మన మనవి ఆలకించడని యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనంలో చూస్తాము. కాబట్టి ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని చిత్త ప్రకారము జీవిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని దృష్టిలో మనము కనపడితే దేవుడు మన హృదయాభిలాషను తీరుస్తాడు. రెండవదిగా 37వ కీర్తన 4వ వచనం ప్రకారం దేవుని బట్టి సంతోషించే వారి హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, యవన ప్రాయములో ఉన్న నీవు నీ గమ్యాన్ని చేరాలంటే, నీ లక్ష్యాన్ని సాధించాలంటే నీవు దేవుని యందు ఆనందించే బిడగా ఉండాలి. మరి ఈ లోకంలో నీవు వేటి యందు ఆనందిస్తూ ఉన్నావు? ఈ లోకము దానిలో ఉన్నవన్నీ గతించిపోతాయని నీవు ఎరిగి ఉండి కూడా వాటిలో నీ ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటే నీ హృదయ అభిలాష దేవుడు తీర్చడు. ఈ లోక సంబంధమైన వాటి గురించి కాకుండా మొదట దేవుణ్ణి వెతికి ఆయనలో ఆనందిస్తే నీకు కావలసిన వన్నీ దేవుడు సమకూర్చి నీ కోరికను నెరవేరుస్తాడు, నీ గమ్యానికి చేరుస్తాడు. మూడవదిగా 20వ కీర్తన 3వ వచనం 4వ వచనం ప్రకారం సమర్పణ అనుభవము గలవారి కోరిక దేవుడు నెరవేరుస్తాడు. చూడండి, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు నీ భవిష్యత్తు పట్ల ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటావు, ఎన్నో కోరికలు కలిగి ఉంటావు. ఆ ఆలోచనలు సఫలము కావాలన్నా, ఆ కోరిక సిద్ధించాలన్నా మొదట నీ జీవితాన్ని దేవునికి సమర్పించాలి. ఎవరైతే దేవునికి తమ జీవితాన్ని సమర్పిస్తారో వారి కోరికను దేవుడు సిద్ధింపజేస్తాడు, వారి ఆలోచనను సఫలపరుస్తాడు. దేవునికి తమ దేహమును సజీవ యాగముగా సమర్పించిన యవన బిడల జీవితాలు దేవుడు తన చిత్తానుసారముగా మలచి ఒక ఉన్నతమైన స్థితికి నడిపిస్తాడు. నాలుగవదిగా 21వ కీర్తన 1వ వచనం 2వ వచనం ప్రకారం ఎవరైతే దేవుని బలమును బట్టి, దేవుడిచ్చిన రక్షణను బట్టి సంతోషిస్తారో వారి ప్రార్థనను మానక అంగీకరిస్తాడని మనము గమనించవచ్చు. ఇక్కడ దావీదు మహారాజు దేవుని బలమును బట్టి, ఆయన దయచేసిన రక్షణను బట్టి ఆనందించాడు. కాబట్టి అతని మనోభీష్టము అనగా అతని మనసులోని కోరికను దేవుడు సఫలము చేశాడని చూడవచ్చు. ప్రియ దైవజనమా, ఇంత గొప్ప బలమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నందుకు నిత్యము ఆయనను బట్టి సంతోషించాలి. మనము ఇంకనూ పాపులమై ఉండగానే మనలను ప్రేమించి తన కుమారుని ద్వారా మనకు ఉచితముగా దయచేసిన రక్షణను బట్టి ఆనందించాలి. అటు రీతిగా మన జీవితంలో అభ్యాసము చేసుకున్నప్పుడు దేవుడు మన మనోభీష్టాన్ని సఫలం చేస్తాడు. ఐదవదిగా 10వ కీర్తన 17వ వచనం ప్రకారం బాధపడు వారి కోరికను ఆయన వింటాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఏమి సాధించాలని కోరుతూ సాధించలేక నీవు బాధపడుతూ ఉన్నావో అతి విషయమై నీవు దేవుణ్ణి వేడుకుంటే తప్పక నీ మనవి విని నీ కోరికను సిద్ధింపజేస్తాడు. ఆరవదిగా 145వ కీర్తన 15, 16 వచనాల ప్రకారం ఆయన వైపు చూచే వారి కోరికను ఆయన తీర్చేవాడుగా, తృప్తిపరచేవాడుగా ఉన్నట్లు మనము గమనించవచ్చు. దేవుని వైపు చూచే ప్రతి జీవి కోరికను తన గుప్పిలి విప్పి దేవుడు తీరుస్తాడట. అందుకనే ఈ ప్రకృతిలో ఏ జీవి మనిషిలాగా టెన్షన్తో ఉండదు. ప్రతి దినము వాటి అవసరాలను దేవుడు తీరుస్తాడని నిశ్చింతగా ప్రతి జీవి ఉంటుంది. ఎందుకంటే వాటి అవసరతల కోసం అవి దేవుని వైపు చూస్తూ పూర్తిగా దేవునిపై ఆధారపడి జీవిస్తాయి.
ప్రియ దైవజనమా, దావీదు కూడా ప్రతి విషయంలో దేవుని వైపు చూసేవాడు. అందుకే అతని జీవితంలో ఊహించని రీతిలో ఆశీర్వదింపబడినాడు. మనము కూడా సహాయము కొరకు దేవుని వైపు చూసేవారముగా ఉండాలి. భూమి ఆకాశములను శూన్యములో సృష్టించిన దేవునికి నీ నా జీవితంలో లేని వాటిని, మనం ఆశిస్తున్న వాటిని, దేవుని చిత్తానుసారముగా మనము కోరుకున్న వాటిని తన నోటి మాటతో సృష్టించి మన జీవితాలను ఆయన మలచగలడు. ఎప్పుడైతే మనం ఆయన తట్టు చూస్తామో మన ముఖములెన్నడూ సిగ్గుపడవు అని 34వ కీర్తన 5వ వచనంలో చూస్తాము. ఆయన కొరకు కనిపెట్టు వారిలో ఎవ్వడునూ సిగ్గునొందడని 25వ కీర్తన 3వ వచనంలో చూస్తాము. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో దేవుని వైపు చూస్తే నీవు ఏ విషయంలో సిగ్గుపడవలసిన అవసరం ఉండదు. ఎవరి ఎదుట తలదించుకోవలసిన అవసరము ఉండదు. అందరి ఎదుట నీ జీవితమును ఆశీర్వాదకరముగా దేవుడు హెచ్చిస్తాడు. ఏడవదిగా చూసినట్లయితే నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును అని సామెతలు 10వ గ్రంథము 24వ వచనములో చూస్తాము. మనము నీతిమంతులముగా దేవుని రక్త ప్రోక్షణ క్రిందకు వచ్చినప్పుడు తీర్చిదిద్దబడతాము. మరి ఈ వాక్యము వింటున్న ప్రియ యవ్వన సహోదరుడా, సహోదరి, నీ కోరిక నెరవేర్చబడడానికి నీవు క్రీస్తు రక్త ప్రోక్షణ క్రిందకు వచ్చినావా? ఎప్పుడైతే నీవు ఆయన రక్త ప్రోక్షణ క్రిందకు వచ్చి నీతిమంతునిగా, నీతిమంతురాలిగా తీర్చబడతావో అప్పుడు దేవుడు నీ కోరికను నెరవేరుస్తాడు. మనము కోరుకున్న కోరిక నెరవేరకపోతే మన హృదయము బాధపడుతుంది. అది సఫలము కాలేదే అని దుఃఖపడవలసి వస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు కదా, ఈ దినం నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. నీ ఆశ భంగము కానేరదు, నీ కోరిక నేను నెరవేరుస్తాను అని. మరి నీవు కోరిన రేవుకు చేరాలి అంటే, నీ గమ్యాన్ని, నీ లక్ష్యాన్ని నీవు సాధించాలి అంటే నీవు దేవుని మీద తప్పక ఆధారపడాలి. అప్పుడు దేవుడే నీవు కోరిన రేవుకు నిన్ను నడిపిస్తాడు. నీ ఆశ భంగము కాకుండా ఆశగల నీ ప్రాణాన్ని తృప్తిపరచి అనేకుల ఎదుట నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా మలుస్తాడు. అతి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే వారు కోరిన రేవుకు నడిపించబడాలని ఆశిస్తూ ఈ వాక్యమును వింటున్నారో వారి జీవితాల్లో మీ కార్యమును వారు చూచులాగున మీ హస్తాన్ని చాపండి. దేవా, వారు కోరుకొనవలసిన మార్గమును మీరు తెలియజేసి ఆలోచనకర్తగా మీరు ఉపదేశము చేసి వారిని నడిపించి వారి జీవితంలో వారు సాధించాలి అనుకున్న లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరే విధముగా మీ కృపను అనుగ్రహించమని అతి బిడ్డలందరినీ మీ హస్తాలకు సమర్పిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: 12 సంవత్సరములు కదొర్లాయోమెరుకు లోబడి 13వ సంవత్సరమున తిరుగుబాటు చేసిన రాజులు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.